కాకినాడ నగరంలోకి ప్రవేశించే ప్రాంతాల వద్ద ముఖ ద్వారాలను ఏర్పాటు చేసి అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తెలిపారు. సోమవారం ఇంద్రపాలెం నుంచి ప్రతాప్ నగర్ తో పాటు పలు ప్రాంతాలను కార్పొరేషన్ ఇంజనీరింగ్ అధికారులతో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్ వంటి నగరంలోకి ప్రవేశించేటప్పుడు ముఖ ద్వారాలతో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాలను సుందరీకరణం చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా కాకినాడలోనికి ప్రవేశించే ప్రాంతాలను ఆధునీకరణ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ సత్యనారాయణ, అదనపు commissioner Sudhakar, deputy city planner Krishnarao, SC Venkatrao, Kakinada city అధ్యక్షుడు మల్లిపూడి వీరు, మార్కెట్ కమిటీ చైర్మన్ బచ్చు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సైట్ క్లియరెన్స్ చేసుకుంటాం కింద ఒక ఐరన్ ఫిట్టింగ్తో
పక్కన తీసేసుకుని
చేసి
లాంగ్ ఆ బోర్డు పడి సీఎం బోర్డు పడి.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక మరియు రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాల్లో అందిన అర్జీలను సకాలంలో పరిష్కరించాలి. కాకినాడ కలెక్టరేట్ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అధికారులను ఆదేశించిన జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్. కాకినాడ నగరంలోకి ప్రవేశించే ప్రాంతాల వద్ద త్వరలో ముఖద్వారాల ఏర్పాటు. నగర సుందరీకరణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. జగ్గంపేట మండల కేంద్రంలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుత సిహెచ్సి భవనంలోనైనా వైద్య సేవలు ప్రారంభించాలని ప్రభుత్వాన్ని కోరిన జెడ్పీటీసీ వొమ్మి బిందు మాధవి రఘురాం.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.